కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా.
అక్కడ అంటున్నాడు, మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా,
ఆయన ధనవంతుడై ఉండియు
ఆయన ధనవంతుడయ్యుండి
మీరు తన దారిద్ర్యము వలన
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని.
ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
అంతే, ఆయన దరిద్రుడయ్యాడు. ఇప్పుడు లూకా సువార్త మనం చూద్దాం. ఉదాహరణకి పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమర్చుకొను సమకూర్చుకొనువాడు
దేవుని ఎడల ధనవంతుడు కాక, ఆ అది దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే ఉండు.
అలాగుననే యుండునని చెప్పాను.
ఎలాగుంటాడంట? ఆ మీద వాక్యం చదువునైనా, ఆ మీద వాక్యాన్ని మనం జాగ్రత్తగా చూద్దాం. ఇరవయో వచనంలో, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాడు,
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని.
నీవు సిద్ధపరిచినవి యావని వగును. అంటే ఏంటి? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. విస్తారంగా పంట పండింది. డబ్బు సంపాదించాలన్న ఆ తాపత్రయం, ధన వ్యామోహం, దీని ఏమైపోయిందంటే ఆఖరికి ఆయన సంపాదించింది విడిచిపెట్టాల్సి వచ్చిన పరిస్థితి. అందుకే నీవు దేవుడి యందు ధనవంతుడు అయ్యుండు, విశ్వాసమందు ధనవంతుడు అయి ఉండాలని దేవుని వాక్యం చెప్తావు. నీవు విశ్వాసమందు ధనవంతుడు అవ్వాలంటే నీవు పరిపూర్ణంగా ఆయన విషయాలకే నువ్వు ప్రాధాన్యత, నీ మనసు ఆయన మీదే ఉండాలి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఆ మాట రాస్తున్నాడు ఐదో వచనంలో, శరీరానుసారులు శరీర సంబంధములమైన విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ సంబంధమైన విషయముల మీద మనస్సుంతురు. అంచేత నీవు విశ్వాసం దేని మీద, నీ మనస్సు దేని మీద ఉంది? కొంతమంది అందుకే ప్రభు అంటాడు, ఏమి తిందుము, ఏమి తాగుదుము అని వస్త్రమును గురించి అయినా, ఏమి ఆహారమును గురించి అయినా, ఏమి ధరించుకుందుమో అని వస్త్రమును గురించి అయినా మీరు చింతపడకండి. బా కొంతమంది మేకప్లు చూస్తాం, మ్యాచింగ్లు చూస్తాం, లోక సంబంధమైనవే మనసులు పెట్టుకొని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. చూసారా? అయితే వీటిని బట్టి నీవు విశ్వాసం నుండి తొలగిపోకూడదు. అది దేవుని అంటున్నాడు, ఈ లోక సంబంధమైన వాటి గురించి మీరు చింతించకుడి, భూ సంబంధమైన వాటి మీద నువ్వు మనస్సు పెట్టుకోబాక. ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది. రారాజుగా, న్యాయాధిపతిగా ఆయన మేఘారూఢుడే మహామహిమతో రానై ఉన్నాడు. సిద్ధపడవా? నీ విశ్వాసాన్ని కాపాడుకోవా? నీ నమ్మికను నువ్వు కాపాడుకోవా? అయ్యో, ఈ విశ్వాసం నుండి చాలామంది భ్రష్టులైపోతున్నారు. నువ్వు కూడా తొలగిపోవాలనుకుంటున్నావా? అంచేత దేవుని వాక్యంలో నువ్వు ఈ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలని చూడగలుగుతా ఉన్నా. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మనం ఆ మాటను చూస్తున్నాం. ఏం చేస్తారంటే ఇలాంటి వాళ్ళు
కొరుగు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును.
ఆ వారి మాటలు ప్రాకును, వారిలో ఆ ఫిలేతును ఉన్నారు.
వారిలో హుమెనైనను ఫిలేతును ఉన్నారు ఉన్నారు వారు పునరుత్థానము గతించెనని చెప్పుచు
ఆ పునరుద్ధానము గతించినని చెప్పుచు
సత్యము విషయము తప్పిపోయి
సత్యము విషయము తప్పిపోయి
కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు.
ఇంకో కొంతమంది ఏంటంటే వాళ్ళకి సత్యం తెలియక సత్యం నుండి తొలగిపోయి అనేకులను చెరిపేస్తున్నారండి. విశ్వాసం నుండి చెరిపేస్తున్నారు. అది బాధ, తప్పుడు బాధలు, సత్యం ఎలగక. అంచేత ఈ అబద్ధ బాధలు చాలా వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. అక్కడ అంటున్నాడు ఇంకా చూస్తే ప్రియులారా, మరి ఆ యొక్క అపోస్తుల కార్యం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా ఆ మాటను చూస్తున్నాం. అపోస్తుల కార్యం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆ ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలని యత్నము చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరుకు గారడివాడని అర్థం. అక్కడ ఒక అధిపతి సువార్త వింటుంటే, సువార్త విని రక్షింపబడబోతుంటుండగా అక్కడుండే గారడి వాడు ఆ అధిపతిని ఆ రక్షణలోనికి వెళ్ళనివ్వకుండా ఆ విశ్వాసం నుండి తొలగింపజేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ చాలామంది నిన్ను విశ్వాసం నుండి తొలగింపజేయాలని ప్రయత్నం చేస్తుంటారు. జాగ్రత్త. సువార్త విన్నవరు, సువార్తను తప్పుడుదోవ పట్టిస్తారు. పాప క్షమాపణ, పాపమును గురించి ఖండించరు, రక్షణ మార్గం బోధించరు.
హితబోధలు చెప్పరు. నీకుండే కొద్దిపాటి విశ్వాసం నుండైనా నిన్ను తొలగిపోజేస్తారు. రోజులు అలాగున్నాయి ప్రియులారా. చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు. ఏ బోధ సత్యబోధ, ఏ బోధ నమ్మాలి, ఏ బోధను మనం తిరస్కరించాలి. అనేకమైన తప్పుడు బోధలు ఈ లోకంలోనికి వస్తుండగా నీ హృదయంలోంచి నీ హృదయాన్ని ప్రభువు నుండి దూరంగా తప్పించాలని, నీ హృదయమును విశ్వాసం నుండి తొలగించాలని శతవిధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాపాడుకో, పరిశుద్ధాత్మ సహాయం అడుగు, ఎక్కువ ప్రార్థనలో ఉండు. అంచేత నీ విశ్వాసమును కాపాడుకోవాలంటే ప్రార్థన చేసుకోవాలి. ప్రభువే అంటున్నాడు, సీమోను, నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నీ కొరకు నేను వేడుకుంటున్నా. రాజా, ప్రభువా, నా విశ్వాసం నేను తప్పిపోకుండానట్లు నన్ను కాపాడు. ఆస్తులు రాని, అంతస్తులు రాని, ఐశ్వర్యాలు పెరగని, అయినా చివరి వరకు పౌలులాగా నేను కూడా విశ్వాసమును కాపాడుకునే భాగ్యం దయచేయి. పితరుల వలె విశ్వాసంలో మరణించేటట్టు నాకు శక్తిని అడగలవా? అడగలవా? చాలా మందిని రోజుల్లో చూస్తున్నామండి. వేదన. మందిరాల్లోకి వస్తారు, పాట పాడడానికి ఛాన్స్ ఇవ్వకపోతే, కానుకిస్తే పేరు చెప్పలేదని అంతే గుడి మానేస్తారు, మందిరాలు మానేస్తారు, సంఘాలు వదిలేస్తున్నారు. చిన్న చిన్న విషయాలు, ఎంత వేదన. అంతే అయిపోయిందా? నా బాధ ఏంటంటే నీ ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన, నీ విశ్వాసం, నీ రక్షణ ఏమైపోయాయి అన్నీ కూడా. ఎంత బాధ, ఎంత బాధ. చిన్న శోధనను సహించలేకపోతే మిషనరీలు, అపోస్తులు రాళ్లతో కొట్టబడ్డారు, కొరడా దెబ్బలు తిన్నారు, నిందలు అనుభవించినారు, అవమానాలు పొందారు. అయినా ప్రభువుని వదలక విశ్వాసాన్ని కాపాడుకున్నారు. నీకు పాట పాడడానికి ఛాన్స్ ఇవ్వలేదని, నీ పేరు చెప్పలేదని నువ్వు మందిరమే మానేస్తుంటే, సన్నిధికే వదిలేస్తుంటే, పదవులు ఉంటే ఒకలాగా, పదవి లేకపోతే గుడికి వెళ్ళరు కొంతమంది. ఎంత భయంకరమైన బతుకులండి.
వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు విశ్వాసం నుండి తొలగిపోకుండానట్లు, నీ నిరీక్షణ తప్పిపోకుండానట్లు నువ్వు పరిశుద్ధాత్మ నింపుదలతో, పట్టుదలతో, ప్రార్థనలో ఆసక్తి కలిగి ఉండాలి. నువ్వు ఇదొక పోరాటం. విశ్వాసాన్ని కాపాడుకోవడం అన్నది ఒక పోరాటం. ఇది ఆత్మీయ పోరాటం. ఎప్పటికప్పుడు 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 అపవాది నిన్ను తప్పించకుండానట్లు, అపవాది నిన్ను తప్పించకుండానట్లు, నీలో ఉండే విశ్వాసాన్ని అపహరించకుండానట్లు ప్రార్థనలో కొనసాగు. ప్రభు యొక్క సహాయం అడుగు. అద్వితీయుడైన దేవుడు, శక్తివంతుడైన దేవుడు నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు. ఆయన వల్ల మాత్రమే మనం సహాయం చేయగలం. ప్రభువా, సీమోనులో నమ్మిక తప్పిపోకుండానట్లు నువ్వు వేడుకున్నావే, తండ్రి కుడి పార్శ్వం మీద కూర్చుండి మా కొరకు కూడా ప్రార్థన చేయ్యా. మేము బలహీనులం, మా విశ్వాసం తప్పిపోకుండానట్లు మమ్మల్ని నిలబెట్టు అని ప్రార్థన చేయవలసిన సమయం. ప్రభు వైపు చూద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, పరలోకమందున్న మా తండ్రి, మీ పాదములకు ఎంతగానో వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ఈ సమయంలో సమర్పించుకుంటున్నాం. అవును తండ్రి, విశ్వాసం అన్నది ఇది నువ్వు ఇచ్చిన వరం. విశ్వాసం అన్నది ఒక్కసారి ఇవ్వబడుతుంది. ఆ విశ్వాసంని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. కనుక దాన్ని మేము కాపాడుకోవాలని, ఆ విశ్వాసమును కాపాడుకోవాలంటే పోరాడాలి, పరీక్షల్లో నెల గెలవాలి, అతి ఆత్మీయ అనుభవంలోనికి మమ్మల్ని నడిపించు. కొన్నిసార్లు డబ్బులు వస్తాయి, కొన్నిసార్లు డబ్బులు పోతాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, ఇరుకులు వస్తాయి. ఏ విధంగానైనా మాలో ఉండే ఆ నమ్మిక తప్పిపోవాలని అపవాది ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వాటిని మేము జయించేవారుగా మమ్మల్ని ఉంచండి. ఈ విత్తబడిన వాక్యం ఈ టీవీలో కూర్చొని వర్తమానం వింటున్న నీ బిడ్డల హృదయాన్ని కదిలింపచేయి. వాళ్ళ ఆత్మీయ పోరాటం. అయ్యో, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏం ప్రయోజనం? డాడీ, విశ్వాసం నమ్మిక నమ్మిన వారు రక్షింపబడుదురు. నమ్మిన వారు విశ్వాసములో కాపాడుకున్నవారు పౌల్లాగా భక్తుల వలె మేము కూడా ఉంటే ప్రభా, జీవ గ్రంథంలో మా పేర్లు రాయబడి పరలోక రాజ్యంలోనికి వెళ్ళగలం. కనుక వర్తమానం వింటున్న నీ బిడ్డల మనసులు మార్చండి డాడీ. అయ్యా అయ్యా మేము కూడా ఈ టీవీల ద్వారా ప్రయాసపడుతున్నాం. ఎందుకంటే అనేక మందిలో నమ్మికను, విశ్వాసమును పెంపొందింపచేయాలని ప్రయాసపడుతున్నాం. ఈ మా ప్రయాసను మీరు అంగీకరించండి డాడీ, ప్రోత్సహించండి ప్రభా. మా మా బలహీనమైన చేతులు బలపరచండి అయ్యా. మాకు శక్తిని ప్రభా, కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.